సరిపోయిందా?
రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెవెన్యూ రికార్డుల ప్రక్షాళన భూభారతిలో భాగంగా మెండోరా గ్రామంలో రెవెన్యూ సదస్సును నిర్వహించడమైంది. భీమ్గల్ తహసీల్దార్ షబ్బీర్ సార్ గారి ఆధ్వర్యంలో వారికి సంబంధించిన టీం అంతా కలిసి పొద్దున 9:30 నుండి ఇప్పటి వరకు మెండోరా గ్రామంలో ఉన్న సాదా బైనామాలు అయితేనేమి, వారసత్వ పట్టాలైతేనేమి, క్రయ విక్రయాలు కొనుగోలు చేసిన భూములకైతేనేమి, అట్లాగే కొన్ని సంవత్సరాలుగా సాగులో ఉన్న అసైన్డ్ ల్యాండ్లు అయితేనేమి, అట్లాగే పోడు పట్టాలు అయితేనేమి, అన్నిటికీ సంబంధించిన దరఖాస్తులను సావధానంగా స్వీకరించడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలుగా ఏదైతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ధరని తీసుకొచ్చి పేద రైతుల భూములను రికార్డులలో లేకుండా చేసి పెద్దలకు ఆహారంగా పంచిపెట్టిన విషయాన్ని గ్రహించిన రేవంత్ అన్న ప్రభుత్వం తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధరణిని తీసేసి భూ ప్రక్షాళన చేయాలి, పేదవాళ్ళ భూములను వారికి అప్పగించాలి, గత సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న భూ సమస్యల పరిష్కారాలన్నీ చేయాలనే సదుద్దేశంతో ఈరోజు గ్రామ గ్రామానికి గత వారం రోజులుగా ప్రతి గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా గత కొన్ని సంవత్సరాలు 10 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న తమ భూ సమస్యల పరిష్కారానికి వెల్లువలుగా వచ్చి వారు అధికారులకు సహకరిస్తూ తమ దరఖాస్తులను సమర్పించుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇదంతా కూడా నిరంతర ప్రక్రియగా జరుగుతుందని మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఏదున్నా కానీ కఠినంగా లేకుండా ఆర్డీఓ లెవెల్లను, కలెక్టర్ లెవెల్లను, తర్వాత సీసీఏ లెవెల్లను 10 సంవత్సరాలుగా తమ భూములు పోగొట్టుకొని, తమ పట్టా పాస్బుక్లు పోగొట్టుకొని, గత 40 సంవత్సరాలుగా కబ్జాలో ఉండి వారసత్వంగా వస్తున్న భూములు కూడా ధరణి వచ్చిన తర్వాత ఎక్కడ కనబడకుండా మాయమైపోయి ఎవరో బడా పెత్తందారుల పాస్బుక్లలో తేలిన విషయాన్ని ప్రజలందరూ గమనించిందే. ఇట్లాంటి వాటిని సమూల ప్రక్షాళన చేసి వారి భూములను వారికి ఇచ్చేటట్టుగా చేయడానికే ఈ భూభారతి. అట్లాగే భూముల్లో ఉన్న సమస్యలు, అన్ని రకాల సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించడానికి గత 20 రోజుల కిందట మెండోరా బాల్కొండ కాన్స్టిట్యున్సీలోని మెండోరా మండలంలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని అక్కడ సమస్యలను సమూలంగా ప్రక్షాళన చేయడం జరిగింది. అదేవిధంగా భీమ్గల్ మండలంలో ఈ మెండోరా గ్రామానికి వచ్చేసరికి చాలా మట్టుకు అసైన్డ్ భూములు, అట్లాగే ఫారెస్ట్కు దగ్గరగా ఉన్న భూములు చాలా ఉంటాయి. గత ప్రభుత్వంలో వీటన్నింటిని కూడా ఒక్క భూ సమస్య కూడా పరిష్కారం కాకుండా పెండింగ్గా ఉండడం వల్ల ఎక్కడ లేనంత రద్దీ ఈరోజు ఈ మెండోరా గ్రామంలో ఉంది కనుక, అట్లాగే నేను తహసీల్దార్ గారికి అయితేనేమి, ఆర్డీఓ గారికి అయితేనేమి, కలెక్టర్ గారికి అయితేనేమి విన్నవించేది ఏంటంటే, ఇది ఒక్కరోజు ఈరోజు దరఖాస్తులు స్వీకరణ కంప్లీట్ కాకపోతే మెండోరా గ్రామానికి ప్రత్యేకంగా మళ్ళొక రోజు దరఖాస్తులు తీసుకోవడానికి అవకాశం ఇవ్వాలని మీడియా మిత్రుల అభిముఖంగా ప్రభుత్వాన్ని, అట్లాగే తహసీల్దార్ గారిని, ఆర్డీఓ గారిని కోరుతూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు సహకరిస్తున్న పోలీస్ యంత్రాంగానికి, సహకరిస్తున్న మీడియా యంత్రాంగానికి, ఇతర ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరికీ కూడా మా ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.